Exams Corner. DSC 2024లో English సబ్జెక్ట్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ టాపిక్ సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఈ వీడియోలో చూద్దాం. First question, it is a beginning. The underlined word beginning ఏంటి అంటే మనకు it is a noun. Second question, Sheela ironed her clothes and kept in the box made of iron. Find out the right pair of parts of speech for the words in underlined. So మనం ఐరన్ కానీ ఐరన్ కానీ ఇవి ఏంటి అంటే ఫస్ట్ ఐరన్ ఏంటి, ఐరన్ ఏంటి, ఈ రెండిట్లో ఒకటి తెలిసినా కూడా మనకు ఆన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, మనకి ఏంటంటే ఐరన్ అన్నది it is a noun, iron అనేది నౌన్. సో సెకండ్ ప్లేస్లో నౌన్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో ఐరన్ కూడా వర్బ్ అవుతుంది. సో సెకండ్ దానికి third option is the right answer. Next ఇది I like those flowers. ఈ దోస్ అనేది ఏంటి అంటే it is a demonstrative adjective. So demonstrative pronoun కాదు, డిస్ట్రిబ్యూటివ్ కాదు, డిస్ట్రిబ్యూటివ్ కాదు, డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్. నెక్స్ట్ ఇది choose the word which is used as a noun as well as a verb form. So ఒకదాన్ని మనము నౌన్ గాను మరియు వర్బ్ గాను రెండింటిగాను ఉపయోగించవచ్చు. సో అది ఏది కింద ఆప్షన్స్ లో అంటే మనకు లవ్ కానీ, ఇంట్రెస్ట్ కానీ, ప్లే కానీ. సో ఈ మూడు కూడా మనము నౌన్ గా ఉపయోగిస్తాము, in the same way verb గా కూడా ఉపయోగిస్తాం. So above all is the right answer. Fifth question, she has a broken down car. ఇది బ్రోకెన్ డౌన్ అంటే ఏంటి? ఆన్సర్ ఇదొక అడ్జెక్టివ్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఆరోది, they are perfectly lovely. They are perfectly lovely. So దీనికి ఈ పర్ఫెక్ట్లీ లవ్లీ అనేది ఏంటి అంటే పర్ఫెక్ట్లీ అంటే అడ్వర్బ్, లవ్లీ అంటే adjective. So fourth option is the right answer. Seventh question, everyone but my father left early. So but అనేది ఏంటి? Answer preposition. Preposition. Next ఇది ఎయిత్ క్వశ్చన్ చూడండి. మ్యాచ్ the following ఉన్నాయి ఇక్కడ. ఏ ఇచ్చారు, బి ఇచ్చారు, కొన్ని కొన్ని వర్డ్స్ ఇచ్చారు, ఇక్కడ కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ది చూద్దాం, ఫస్ట్ అబ్జర్వ్ చేద్దాం. ఇటు ఆటోమేటిక్గా ఆన్సర్స్ వచ్చేస్తాయి. సో ఊప్స్ అని అన్నారు. సో ఊప్స్ అంటే మనము ఏ సమయంలో వాటిని వాడతాము అనేది ఇవ్వడం జరిగింది. ఊప్స్ ఎందుకు వాడతాము అంటే Making a mistake, oh shit అంటాం కదా. సో ఓ అలా ఓప్స్ అంటే making a mistake. 1 2 T answer. So 1 T అంటే ఫస్ట్ ఆప్షన్ కానీ సెకండ్ ఆప్షన్ కానీ 3 4 పూర్తిగా బ్లాక్ అయిపోయాయి. ఓకే, నెక్స్ట్ ఇది వావ్. వావ్ అంటే ఎక్స్ప్రెసింగ్ సర్ప్రైజ్, అడ్మిరేషన్ అంతే కదా. ఇక్కడ ఫియర్ కాదు, సెలబ్రేషన్, ఎక్స్క్లమేషన్ కాదు, తర్వాత something as కాదు. So surprise, admiration. So 1 T 2 S, 2 S ఇక్కడ ఉంది, సో ఇక్కడ లేదు. సో సెకండ్ ఆప్షన్ కూడా కాదు, first option is the right answer. Next ఇది నైన్త్ది, Sheela dash watches films, she watched one 10 years ago. So 10 సంవత్సరాల క్రితం ఆమె ఒక సినిమా చూసింది. సో అలాంటప్పుడు మనం దీన్ని ఇక్కడ ఏమని మనం పెట్టొచ్చు? సో ఫ్రీక్వెంట్లీ కాదు, ఆల్వేస్ కాదు, సో ఆఫన్ are seldom. దీనికి రైట్ ఆన్సర్ సెల్డమ్. సెల్డమ్ అంటే రేర్, RARE, చాలా రేర్గా సినిమాలు చూస్తారు అని మీనింగ్ వస్తుంది. So option 3 is the right answer. పదో question, adverbs that respond to the question how, in what manners are called adverbs of manner. Next the 11వ question, tomorrow is my mother's birthday. ఈ టుమారో అనే అండర్లైన్డ్ వర్డ్ ఏంటి? Answer noun. Next question, they called me inside. They called me inside. So దీనికి ఈ ఇన్సైడ్ అనేది ఏంటి అంటే ఇదొక అడ్వర్బ్ అన్నమాట. Next question, please do it. Please do it. ఈ యొక్క అండర్లైన్ వర్డ్లో సూటబుల్ వర్డ్ ఏంటి అంటే మనకు fast. Please do it fast. Fastly కాదు, ఫాస్టెస్ట్ కాదు, ఫాస్టింగ్ కాదు, please do it fast. Okay, make it fast అంటారు కదా, సో అలా అన్నమాట. Next 14th question, identify the parts of speech of the underline word. The flowers were artistically arranged. Artistically arranged. ఈ ఆర్టిస్టికల్లీ అంటే ఇది ఏంటి అంటే it is an adverb. Next ఇది when we add dash ly to adjectives we get adverbs. Next ఇది every word of it is false. ఇక్కడ మనకు ఎవ్రీ అనేది ఏంటి అంటే ఇది ఒక distributive adjective. Distributive adjective. 17th question, Latha is intelligent. Intelligent అనేది ఏంటి అంటే ఇదొక ప్రెడికేటివ్ మరియు ఒక అడ్జెక్టివ్ అన్నమాట. నెక్స్ట్ ఇది 18వ క్వశ్చన్, it.
ఇట్ అంటే ఇది it is raining heavily. The underline word it అనేది ఏంటి అంటే మనకు impersonal pronoun. Next question, 19th question. One should love their country, one should love one's country. So ఈ యొక్క రెండు సెంటెన్సెస్ ని మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. So one should love one's country. So option B is the right answer. One their country కాదు, only second option is right answer. Next the choose the word that can be used as a verb or a noun. So verb గా కానీ నౌన్ గా కానీ మనము ఉపయోగించే పదాన్ని మనము ఇక్కడ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. 20వ క్వశ్చన్ కు మనకు THOUGHT thought అనేది మనము రైట్ ఆన్సర్ గా చెప్పుకోవచ్చు. 21st question చూడండి. Choose the word which is not a collective noun. So దీనికి రైట్ ఆన్సర్ మాస్టర్. నెక్స్ట్ the అంతే కదా. సో స్కూల్ అంటే group of children, group of school teachers అలా చెప్పచ్చు. స్పెక్టేటర్స్ అంటే గ్రూప్ ఉంది ఇక్కడ. తర్వాత ఫ్లీట్ అంటే గ్రూప్ ఉంది. బట్ మాస్టర్ అంటే కేవలం ఇక్కడ ఒకరే ఉన్నారు. So master is the right answer అవుతుంది. నెక్స్ట్ ఇది one of the following is a plural noun. So వీటిలో ప్లూరల్ నౌన్ ఏది అని అడుగుతున్నారు ఇక్కడ. Right answer syllabi. Next ఇది Ramesh and Suresh are good friends. Are అంటే ఏంటి? Answer it is a main verb. Are అన్నది మెయిన్ వర్బ్ అన్నమాట. Next question, no sooner had I put the phone down than it rang again. So ఈ రెండు అండర్లైన్ వర్డ్స్ ఏంటి అని అడుగుతున్నారు ఇక్కడ. Right answer subordinate conjunction. Next question, 25వ question, which of the following sentence uses a reciprocal pronoun correctly? So దీనికి right answer the two women sat and stared at each other. Right answer అవుతుంది. Next question, dash modifies a verb or an adjective or another adverb. Answer adverb. Next question 27వది, I have eaten enough food. I have eaten enough food. Enough అనేది it is an adjective. Next yesterday I saw an old European lady. So European అనేది ఏంటి అంటే it is a proper adjective.
నెక్స్ట్ ఇది the verbal noun is also known as. Answer gerund. Next ఇది 30వ క్వశ్చన్ చూడండి. Choose the set of all illative conjunctions of the following. Answer so, hence, therefore. Next ఇది 31st question. The doctor is in. The doctor is in hospital. So రెండు సెంటెన్సెస్ లో ఇన్ అనేది is used as an adverb అని అడుగుతున్నారు ఇక్కడ. ఇది క్వశ్చన్ కాస్త కొత్తగా ఉంది, అంటే అడిగిన తీరు చాలా కొత్తగా ఉంది. సో ఈ మోడల్ చాలా కొత్తగా ఉంది. 31వ క్వశ్చన్ కు మనకు ఈ సెంటెన్స్ ఏలో మాత్రం మనము వాళ్ళు అడ్వర్బ్ గా వాళ్ళు యూజ్ చేశారనమాట. నెక్స్ట్ ఇది 32వ క్వశ్చన్ చూడండి. Freedom, curiosity, humanity and faith ఇవి ఎగ్జాంపుల్స్ దేనికి అంటే మనకు అబ్స్ట్రాక్ట్ నౌన్స్. నెక్స్ట్ ఇది 33వ క్వశ్చన్. మ్యాచ్ the following ఇక్కడ ఇవ్వడం జరిగింది. 33వ క్వశ్చన్ కు ఫస్ట్ ఇది చూడండి. బ్యూటిఫుల్ అంటే ఇది ఒక అడ్జెక్టివ్ అవుతుంది. 1D, 1D అంటే ఒక 1A ఇచ్చారు తప్పు, 1A తప్పు. So 1 or 2 is right answers. Next beauty ఇచ్చారు. బ్యూటీ, బ్యూటీ అంటే మనకి ఏంటంటే నౌన్ అనమాట ఇది. సో 1B 2C, 2C ఇది కూడా wrong answer. So first option is the right answer. Next the there is a great fall. Here the underlined word is there is a great fall. Underlined word fall అంటే ఏంటి అంటే ఆన్సర్ నౌన్ అన్నమాట. నెక్స్ట్ ఇది 35వ question. Honesty is the best policy. ఇక్కడ హానెస్టీ అంటే ఏంటి? కరెక్ట్ ఆన్సర్ మనకు ఇది ఒక అబ్స్ట్రాక్ట్ నౌన్ అన్నమాట. నెక్స్ట్ 36వ question. I enjoyed my stay in the Taj hotel. I stay at the Taj hotel. రెండు సెంటెన్సెస్ లో స్టే ని నౌన్ గా వాడిన సెంటెన్స్ ని మనము గుర్తించాల్సి ఉంటుంది. సో దీది మనకు ఇక్కడ నౌన్ గా వాడారు, ఇక్కడ వాడలేదు. So A option is the right answer in the sentence A అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇది 37వ క్వశ్చన్ చూడండి.
So is mine. ఇక్కడ సో అనేది ఏంటి అడుగుతున్నారు. ఇదొక ప్రొనౌన్ అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఎనిమిదవది, choose the sentence with two common nouns. Two common nouns మనము చూస్ చేసుకోవాలి సెంటెన్స్. దీనికి right answer there is a book on the table. There is a book on the table. Next the last question, our principal is on his round. ఇక్కడ రౌండ్ అనే అండర్లైన్డ్ వర్డ్ గురించి మనం చెప్పాల్సి ఉంటుంది. It is a noun. Thank you. Have a great day. Jai Hind.